ఈ పవిత్ర వస్తువులను సమర్పిస్తే శివయ్య కటాక్షం, సంపద వర్షం. మహాశివరాత్రి పర్వదినం దేశవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ అత్యంత పవిత్రంగా జరుపుకునే విశేషమైన పర్వదినం మహాశివరాత్రి పర్వదినం. ఈ రోజు ఎవరైతే పరమశివుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాస దీక్షను ఆచరించి జాగరణ చేస్తారో వారికి సత్ఫలితాలు వస్తాయని, పాపాలు పోయి పుణ్యగతులు ప్రాప్తిస్తాయని, సంపద శ్రేయస్సు కలుగుతుందని, శివయ్య కటాక్షం దొరుకుతుందని చెబుతారు. శివరాత్రి పర్వదినం నాడు శివునికి ఇష్టమైనటువంటి వస్తువులను సమర్పిస్తే మంచిదని చెబుతున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో, వాటి ప్రాధాన్యత ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. ఈరోజు శివయ్యకు పాలు సమర్పిస్తే, శివలింగానికి పాలతో అభిషేకం చేస్తే శాంతియుతమైన సామరస్యపూర్వకమైన జీవితం లభిస్తుందని చెబుతారు. పాలు స్వచ్ఛతకు ప్రతీక కాబట్టి అటువంటి స్వచ్ఛమైన పాలను శివయ్యకు నివేదించాలని చెబుతారు. శివుడికి బిల్వపత్రాలు అంటే అత్యంత ఇష్టం. శివయ్యను బిల్వపత్రాలతో పూజిస్తే శివుడు సంతృప్తి చెంది భక్తులను కటాక్షిస్తాడు. భక్తవ శంకరుడు, భోళా శంకరుడు అయిన శివుడికి గంగమ్మ అంటే అమితమైన ఇష్టం. అందుకే శివుడికి జలాన్ని నివేదిస్తే, నీటితో శివుడికి అభిషేకం చేస్తే సంతృప్తి చెందుతాడు. శివయ్యను నీటితో అభిషేకిస్తే మనలోని పాపాలు, మలినాలు ప్రక్షాళన అవుతాయి. శివుడికి ఉమ్మెత్త పూలు అంటే చాలా ఇష్టం. శివుడికి ఉమ్మెత్త పూలను సమర్పించడం అంటే మన కోరికలను, మన అహంకారాన్ని ఆ భగవంతుని ముందు పెట్టి కాపాడమని శరణు కోరడమే. శివుడికి సింధూరాన్ని సమర్పించడం చాలా మంచిది. సింధూరం సమర్పించడం వల్ల సంతోషకరమైన వైవాహిక జీవితం ఉంటుంది. ఇది కుటుంబ శ్రేయస్సుకి దోహదం చేస్తుంది. శివుడికి వెలగపండు అంటే చాలా ఇష్టం. వెలగపండుని శివుడికి నైవేద్యంగా సమర్పించడం వల్ల శివయ్య సంతృప్తి చెంది మనల్ని కరుణిస్తాడు. వెలగపండు ఆధ్యాత్మిక వృద్ధి, జ్ఞానోదయం ప్రసాదిస్తుంది. శివుడికి తేనె నివేదించడం, తేనెను శివుడికి నివేదించడం వల్ల జ్ఞానం పెరుగుతుందని నమ్ముతారు. అలాగే శివుడి ముందు కొబ్బరికాయను పగలగొట్టడం మన అహంకారాన్ని విచ్ఛిన్నం చేసి స్వచ్ఛమైన మనసుతో భగవంతుడికి మనల్ని మనం సమర్పించుకోవడమేనని చెబుతారు. ఇలా ఈ పవిత్రమైన వస్తువులతో శివయ్యను ఆరాధించిన వారికి శివుడి అనుగ్రహం తప్పకుండా దొరుకుతుందని నమ్ముతారు. మహాశివరాత్రి నాడు ఈ వస్తువులతో శివుడిని పూజించి గొప్ప ఫలితం పొందాలని చెప్తున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.